సోమేశ్వర స్వామి ఆలయానికి పంచలోహాల గజ వాహనం అందజేత. పుంగనూరు నగిరి వీధిలో శ్రీప్రసన్న పార్వతీదేవి సమేత సోమేశ్వర స్వామివారికి గజవాహనాన్ని బహూకరించారు. పుంగనూరు పట్టణానికి చెందిన పుష్పావతమ్మ, అశ్వత్ నారాయణ కుటుంబ సభ్యులు రెండు లక్షల యాభై వేల రూపాయల విలువగల గజ వాహనాన్ని ఆలయ కమిటీకి అందజేశారు. షణ్ముగ దీక్షితులు గజ వాహనానికి సంప్రోక్షణ చేసి పూజలు నిర్వహించారు. పుష్పావతమ్మకు అశ్వత్ నారాయణ, ఆలయ కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీ సోమేశ్వర స్వామి వారి దేవాలయంలో మామూలుగా కళ్యాణోత్సవం అనంతరము గజవాహన సేవ జరుగుతుంది. ఆ గజవాహనము ఇంతవరకు పోయేది ఉండింది, కానీ అది శాశ్వతంగా ఉండాలని చెప్పి సత్సంకల్పంతో పుంగనూరు వాస్తవ్యులు శాండిల్ గుత్తకుడైన పుష్పావతమ్మ గారు తమ యొక్క సంతసము రెండు లక్షల యాభై వేలు వెచ్చించి గజవాహనం చేయించి స్వామివారికి సమర్పించుకుంటూ ఉన్నారు.
సదుం మండలంలో ప్రజల సమస్యలపై అర్జీలు స్వీకరించిన రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. పుంగనూరు నియోజకవర్గం సదుం మండలంలో రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పర్యటించారు. ప్రజల సమస్యలపై అర్జీలు స్వీకరించిన రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. ఈ కార్యక్రమంలో చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప తదితర వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రామక్క అయిపోయి ఉంటే అందరితో మాట్లాడుతూ పోతాను. రామక్క.
మళ్ళీ తీసుకుందిలే ఉండు.
ఒకసారి ఎంఆర్ఓతో మాట్లాడి ఏమేమి ఉండే విషయాలన్నీ ఎంఆర్ఓ రాసుకొని ఒకసారి కావాలని చెప్పి రాజన్న అడుగుతాడు.
చింటూ ఉండు, చింటూ వస్తాను.
దారిలో
సైడ్ వచ్చేసాను, వెనక మధ్యలో గ్యాప్ ఇచ్చేసేనా.
లేట్ అయింది. ఇంటి దగ్గర కూడా పూర్తిగా మనుషులు వచ్చినారు, అందరితో కూడా మాట్లాడేదానికి, అందరితో కూడా ఈ మీటింగ్ లాగా లేకుండా అందరితో కూడా పర్సనల్ గా వన్ టు వన్ ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడేదానికి, పోయినసారి ఏ విధంగా మాట్లాడినా మాట్లాడి ప్రతి ఒక్క విషయం కూడా మీరు చెప్పేది నోట్ చేసుకొని ఏదైనా పనులు చెప్తే అవన్నీ కూడా చేపించేదానికి ప్రతి ఒక్క మీరు ఇచ్చే సూచన కానీ లేకపోతే మీరు నన్ను ఏం నాకేమన్నా చెప్పే పనులు కానీ అన్ని కూడా రాసుకొని అందరితో కూడా మాట్లాడతాను. నా రిక్వెస్ట్ ఏమంటే భోజనం చేసే వాళ్ళు వదిలిపెట్టి చేసేయండి, మాట్లాడే వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మీకు మీకు తీరిక మీరు రండి, నేను అందరితో మాట్లాడి ఇటు నుంచి బయలుదేరుతానని చెప్పి కూడా మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నాను. అది ఎంత టైం అయినా కూడా అందరితో మాట్లాడతా. మీ ప్రశాంతంగా ఓపికగా మీ మీ టైం చూసుకొని రండి, మీకు ఇబ్బంది ఏం లేదు. ఫస్ట్ పెద్దవాళ్ళందరూ కూడా ఉన్నారు, మీరు దయచేసి భోజనం చేయండి. ఇప్పుడు కూడా లేట్ అయింది కాబట్టి భోజనం చేసి వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు, మాట్లాడాలి మాట. నేను ఈడ ఉంటాను. కుర్చీలేసి ఇంకా మీటింగ్ లాగా లేకుండా నాకు అందరితో కూడా మాట్లాడాలి, ఏదో మీటింగ్ లాగా రెండు మాటలు మాట్లాడుకోకుండా అందరితో మీరు ప్రతి ఒక్కరితో కూడా పర్సనల్ గా మాట్లాడాలని ఉంది కాబట్టి నేను ఇక్కడ డోర్ దగ్గర నిలబడుకొని ఇట్లా కలిసి పోవచ్చు. మిగతా వాళ్ళు కూడా ఫోన్ చేస్తారని చెప్పి కూడా ఇచ్చారు. సోమన్న మీరు.